Okay, start.
Sciatica అన్నది మనకు వెన్నుపూస నుంచి వచ్చే నరాల సమూహమే ఒక దొడ్డు నరంగా మనకు బటక్లో ఏదైతే వెనక బాధ ఉండే బటక్లో నుంచి మనకు దొడ్డు నరంగా కాళ్ళ కింది వరకు పోయేదాన్నే. ఈ వెన్నుపూసలో చిన్న చిన్న నరాలు లెఫ్ట్ రైట్కి వస్తుంటాయండి. ఈ నరాలన్నీ కలిసి ఒక దొడ్డు నరంగా దీన్ని షియాటిక్ నర్వ్ అంటాము. ఈ నరం యొక్క ఇరిటేషన్ ఇన్ఫ్లమేషన్ని sciatica అంటాం. సో ఇది మన బటక్లో నుంచి వెనుక బాధ నుంచి ఇలా కింది వరకు కాళ్ళ కొనల వరకు నరాన్ని సప్లై చేస్తుంది. సో ఈ నరం యొక్క ఇరిటేషన్ని మనం sciatica అంటాం. సో మనం ఇందులో వెన్నుపూసలో ఎముక చూడండి, ఈ ఎముక మధ్యలో డిస్క్ అంటాము. రెండు ఎముకల మధ్యలో ఉండే మెత్తటి షాక్ అబ్జర్వర్ అంటాము. అంటే చుట్టూ ఆయిల్ సీల్ లాగా ఒక ఫైబ్రస్ బ్యాండ్ ఉండి లోపల జెల్ ఉంటుంది ఆయిల్ సీల్ లాగా. ఎప్పుడైతే ఆయిల్ సీల్ బస్ట్ అవుతుందో ఈ లోపల ఉండే జెల్ అంతా బయటకు వచ్చి వెన్నుపూసలో ఉండే కార్డు, వెన్నుపూస కార్డు యొక్క ప్రెషర్ మధ్యలో కానీ ప్రెషర్ పెట్టవచ్చు, లెఫ్ట్ కావచ్చు రైట్ కావచ్చు. ఇలా మనకు ఈ డిస్క్ బల్జ్ అనేది బయటకు వచ్చేసి నరం మీద ఒత్తిడికి లోనైనప్పుడు ఇలా మీరు చూడండి, ఇక్కడ డిస్క్ బల్జ్ లేదు, ఇది ఇక్కడ కరెక్ట్ ఉంది, కానీ ఇక్కడ వెనుక బల్జ్ అయిపోయి పగిలిపోయి బల్జ్ అయిపోయి బయటకు వచ్చేసి నరాన్ని నొక్కుతుంది. సో దీన్ని మనము sciatica అంటాం. తద్వారా మనకు ఈ యొక్క నరం మన వెన్ను నడుము నుంచి బటక్ నుంచి కింది వరకు మనకు ఒకలాంటి నరం నొప్పి రావడం, లాగడం, నరం లాగడం లాంటి దాన్ని మనం sciatica అంటాం. సో ఇది మెయిన్ కారణం డిస్క్ ప్రొలాప్స్ అండి. సో మనం యూజువల్గా ఇనిషియల్గా మనం ఈ యొక్క డిజీజ్ ఎక్స్టెన్షన్ని బట్టి మనం డయాగ్నోజ్ చేసుకొని దాన్ని బట్టి మనం ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇనిషియల్గా నడుము నొప్పితోటి వస్తారు. నడుము నొప్పిలో కొంత నొప్పి, కొంత కదలిక లేకపోవడం, మూమెంట్ రిస్ట్రిక్ట్ అవ్వడం, ఎర్రబడ్డం లాంటి మనకు సమస్యలు ఏర్పడతాయి. మెల్లమెల్లగా అది ప్రెషర్ పెరిగిన కొద్దీ స్టేజ్ 1, 2, 3, 4 ఎర్లీగా మనకు 25% డిస్క్ బయటకు వస్తుంది, తర్వాత 50%, తర్వాత 75, తర్వాత 100%. ఇలా మనకు ప్రొలాప్స్ నుంచి సీక్వెస్ట్రమ్ వరకు మనకు ఈ యొక్క డిస్క్ బయటకు వచ్చి నరాన్ని నొక్కడం వలన ఈ sciatica ప్రాబ్లం అనేది వస్తుంది. సో ఈ యొక్క కండిషన్ని బట్టి మనం క్లినికల్గా ఎగ్జామిన్ చేసుకున్నప్పుడు బేసిక్ ఎంత పర్సంటేజ్ ఆఫ్ డ్యామేజ్ ఉంది, ఏ స్టేజ్లో ఉంది అనేది అసెస్ చేసుకున్న తర్వాత దాన్ని బట్టి మనం యూజువల్గా ఒక ఎక్స్రే తీసుకుంటాం. ఎక్స్రే తీసుకున్నప్పుడు ఈ బోన్లో స్పేస్ తగ్గిపోవడం, ఇక్కడ చూడండి దాదాపు 6 mm స్పేస్ ఉంటే ఇక్కడ 4 mm స్పేస్ ఉంది, అంటే ఇక్కడ డిస్క్ బస్ట్ అయి ఉంటుందని ఎక్స్రేలో తెలుసుకోవడం జరుగుతుంది. దీన్ని మనము ఎంఆర్ఐ, సిటీ స్కాన్లలో కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఎంఆర్ఐలో పర్టికులర్గా డిస్క్ ప్రాబ్లం అనేది మొత్తం క్లియర్గా కనపడుతుంది. అంతేకాకుండా వెన్నుపూస మీద ఎంత ప్రెషర్ ఉంది, రూట్ మీద ఎంత ప్రెషర్ ఉన్నది అన్నది మనం ఎంఆర్ఐ ద్వారా తెలుసుకుంటాం. సో ఈ యొక్క డిస్క్ కాకుండా ఇంకా ఇతరత్ర ఏమైనా ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉందా, స్పాండిలోసిస్ ప్రాబ్లం ఉందా, స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉందా, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉందా, సోరియాటిక్ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉందా, లేకపోతే గౌటీ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉందా, లేకపోతే బోన్ ట్యూమర్స్ ఉన్నాయా, లేకపోతే స్పైనల్ కార్డ్ ట్యూమర్స్ ఉన్నాయా, లేకపోతే ట్యూబర్క్లోసిస్ ఇన్ఫెక్షన్ ఉందా, లేకపోతే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉందా, ఇట్లాంటి, లేకపోతే మజిల్ స్పాజం సింపుల్గా ఉందా, ఇలాంటివన్నీ మనం కన్ఫర్మ్ చేసుకుని రక్త పరీక్షల ద్వారా, ఎక్స్రే, ఎంఆర్ఐ ద్వారా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఈ ఫైనల్గా మనకు ఇది డిస్క్ ప్రొలాప్స్ వలన మనకు sciatica ప్రాబ్లం ఉంటే షియాటికాను మనం ఆ డిస్క్ ప్రొలాప్స్ను బట్టి ఆలోచించాల్సిన అవసరం ఉంది. స్టేజ్ 1, 2లో యూజువల్గా మనం bed rest, physiotherapy, belts, supportive measures, అలాగే పెయిన్ కిల్లర్స్ ఇచ్చి మనం పడుకోబెట్టడం వలన మనం ఈ యొక్క ప్రొలాప్స్ను కంట్రోల్ చేయగలుగుతాం, పెయిన్ని కంట్రోల్ చేయగలుగుతాం. స్టేజ్ 3, 4లో సపోజ్ 6 నెలల వరకు నొప్పి తగ్గకపోయినా, లేకపోతే కాళ్ళల్లో వీక్నెస్, స్పర్శ తగ్గిపోవటము, అంతేకాకుండా మూత్రము, టాయిలెట్ తెలవకపోవడం లాంటి సమస్యలు ఏమైనా ఉంటే అది ఎమర్జెన్సీగా భావించడం జరుగుతుంది. అది స్టేజ్ 3, స్టేజ్ 4లో దాటిపోతుంది. కాబట్టి ఈ డిస్క్ ప్రెషర్ని, నరం మీద ఒత్తిడిని తీసేయాల్సిన అవసరం ఉంటుంది. అదొక బయోమెకానికల్ ప్రెషర్ కాబట్టి ఆ ప్రెషర్ని తగ్గించాలంటే కంపల్సరీ మనం సర్జరీ చేయాల్సి వస్తుంది. సర్జరీలో చాలా రకాలుగా ఉంటాయి. ఒకటి లేజర్ థెరపీ, అంటే సర్జరీ అంటే ఆపరేషన్ చేయకుండా పైనుంచి లేజర్ నీడిల్ ద్వారా లేజర్ డిస్క్లోకి పంపించి ప్రొట్రూజ్ అయిన డిస్క్ని అబ్జార్బ్ చేసే ప్రయత్నం చేస్తాం. అది ఒక బేసిక్ ట్రీట్మెంట్. సెకండ్ ట్రీట్మెంట్ ఏంటంటే మినిమల్ అంటే ఎండోస్కోపిక్ డిస్కెక్టమీ, అంటే చిన్న కీ హోల్ ద్వారా మనం ట్యూబ్ని లోపలికి పంపి, ఎండోస్కోపీని లోపలికి పంపి ఆ డిస్క్ని క్లీన్ తీసేయడము, ఆ ప్రెషర్ తగ్గించడం ఉంటుంది. మినిమల్ ఇన్వేజివ్ అంటే 1 to 2 సెంటీమీటర్స్లో కూడా మనం యూజువల్గా డైరెక్ట్ మాన్యువల్గా కానీ లేకపోతే ఎండోస్కోపీ ద్వారా కూడా మనం సర్జరీ చేసి తీసేయడం జరుగుతుంది. ఫోర్త్ సర్జరీ ఏంటంటే ఆ యొక్క బోన్స్ ఏవైతే ఉంటాయో ఈ బోన్స్ని కట్ చేసేసి ఈ డిస్క్, ఈ స్పైనల్ కార్డ్ మీద ప్రెషర్ మొత్తం తీసివేయడం, అంతేకాకుండా ఎట్ సైడ్ డిస్క్ ప్రొలాప్స్ అయిందో దాన్ని తీసివేయడం ద్వారా లామినెక్టమీ, డిస్కెక్టమీ ద్వారా కూడా మనం ఈ యొక్క డిజీజ్ ప్రాసెస్ని కంట్రోల్ చేసే, బయోమెకానికల్ ప్రెషర్ని కంట్రోల్ చేసే విధంగా మనం మేనేజ్ చేయొచ్చు. సో ఇలా మనం sciatica ప్రాబ్లమ్ని ఫిజియోథెరపీ ద్వారా చేయడం, అంతేకాకుండా నరాలకు సంబంధించిన పెయిన్ కిల్లర్స్ ఉంటాయి, గాబాపెంటిన్ కానీ, లేకపోతే ప్రిగాబలిన్స్ కానీ, లేకపోతే మెథైల్ కోబ్లమైన్ కానీ, లేకపోతే నార్ట్రిప్టిలిన్ కానీ ఇవ్వటం వల్ల కూడా వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది. సో అలా మనం కంటిన్యూస్గా కేర్ తీసుకుంటే డెఫినెట్లీ మంచి రిజల్ట్స్ వస్తాయి. నెక్స్ట్.